Hi to all, welcome back to my channel. మేము అట్ల తద్ది నోము ఎలా చేస్తామనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపి చూపిస్తానండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆశ్వయుజ మాసంలో పున్నం తర్వాత వచ్చే తది రోజు అట్ల తద్దిని జరుపుకుంటారు. తెల్లవారుజామున లేచి ఫ్రెష్ అయ్యి భోజనం చేసిన తర్వాత చుక్కను చూసి ఉపవాసం అనేది స్టార్ట్ అవుతుంది. నైట్ చందమామ వచ్చిన తర్వాత చంద్రుని చూసి దండం పెట్టుకున్న తర్వాత ఉపవాసం అనేది కంప్లీట్ అవుతుందండి. అండ్ అట్ల తద్ది అంటే గౌరీదేవి పూజ, గౌరీదేవిని పూజించుకుంటాము. అండ్ పదకొండు మందికి పదకొండు మంది ముత్తైదువులకి తాంబూలం అనేది ఇస్తాము. ఇది ఎలా ఇస్తామనేది చెప్తానండి. దారాన్ని పదకొండు పోగుల కింద తీసుకుని ఒక బొందుగా చేసుకోవాలి. ఇలా ఇలా మెల్లోకి చేతికి అని చెప్పి మనకి గౌరీదేవికి అండ్ బయట మెట్టు గైరం పెట్టి పూజిస్తాం కాబట్టి అక్కడ మెడలోకి ఒకటి కింద రెడీ చేసుకోవాలి. అండ్ ఈ బొందులకు పసుపు రాసుకుని చామంతి పువ్వు, చేతికి కట్టే వాటికేమో పత్రిని కట్టి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పదకొండు మంది ముత్తైదువులకి తాంబూలం అయితే ఇస్తాము. పసుపు ఉండలు రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. అండ్ చిన్న బొందులు కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను తాంబూలం ఇవ్వడానికి. అండ్ వినాయకుడిని అయితే పసుపు వినాయకుడిని చేశాను. లోపల ఒకటి, బయట మట్టి గైరం దగ్గర పూజించుకోవడానికి ఇంకొక వినాయకుడు అని చెప్పి. ఇవి పూర్తయిన తర్వాత దీపారాజనకి కుందికి గంధం రాసి బొట్లు పెట్టి ఆవునైతే దీపారాజన అయితే చేస్తాము. అండ్ అట్ల తద్ది రోజు నైవేద్యంగా బెల్లం అట్లయితే పెడతామండి. అవి మనిషికి ముప్పై మూడు పెడతాము. పదకొండు మనకి, పదకొండు గౌరీదేవికి అండ్ పదకొండు వినాయకుడికి అండ్ మోహినీదేవికి ప్రసాదంగా పెడతాం మనం. అట్ల తద్ది రోజు ఈవినింగ్ గౌరీదేవిని పూజించుకుంటాం కాబట్టి ఈవినింగ్ మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ మళ్ళీ బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి తాంబూలం అయితే పంచిపెట్టేసిన తర్వాత తర్వాత మనం దండం పెట్టుకుంటాము. ముందుగా బయట దండం పెట్టుకుంటామండి. మట్టితో గైరమ్మని చేసి వినాయకుడిని గైర గౌరీదేవిని పూజించి అండ్ ఒక బొందు అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, ఆ బొందు ఇక్కడ మట్టి గైరమ్మ దగ్గర పెట్టుకుని ఆ పూజించిన తర్వాత పూజ అయిన తర్వాత ఆ బొందుని మళ్ళీ అయితే కట్టుకుంటాము. బయట పూజ కంప్లీట్ అయ్యాక లోపలైతే పూజ పూజ చేసుకుంటాము. బయట పూజ కంప్లీట్ అయ్యాక మనం మట్టితో చేసిన గౌరీదేవిని అయితే నీళ్ళలో కలిపేసుకుంటాము. అదే చెరువు దగ్గర ఉన్న వాళ్ళు అయితే చెరువు దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటారండి. మేమైతే మా ఇంటి దగ్గరే చేసాము.
బయట పూజ కంప్లీట్ అయ్యాక లోపలైతే దండం పెట్టుకుంటున్నామండి. ముందుగా వినాయకుడికి దీపారాధన చేసి వినాయకుడికి దండం పెట్టుకుని తర్వాత గౌరీదేవిని అయితే పూజిస్తాము. గౌరీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకుని అమ్మవారి అట్ల తద్ది కథనైతే వింటాము. దాంతో అట్ల తద్ది పూజ అనేది కంప్లీట్ అవుతుంది. పూజ పూర్తయిన తర్వాత గౌరీదేవి దగ్గర పెట్టిన తోరాలని, పసుపు తోరాలని మెడకి చేతిలోకి అయితే కట్టుకోవాలి. చందమామను చూసిన తర్వాత మన ఫాస్టింగ్ అనేది కంప్లీట్ అవుతుందండి. అండ్ గౌరీదేవి దగ్గర గౌరీదేవి దగ్గర ప్రసాదంగా పెట్టిన అట్లనైతే మనం తినాలి. దీంతో పూజ అనేది కంప్లీట్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.